ఒక కొత్త అంశం లేవనెత్తి ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేస్తున్నాము అనుకుంటున్నారు షర్మిల. కానీ అది కొత్త అంశం కాదు, చెత్త అంశం, పాత అంశం, మరుగున పడిన అంశం అంటున్నారు ఆ పార్టీకి చెందిన నాయకులు. అదే విభజనకు సంబంధించి ఆమె మాట్లాడుతున్న మాటలు, విభజన డ్రామాని ఆమె భుజాన వేసుకొని మళ్ళీ ప్రత్యేక హోదా అంటూ ప్రజల్లోకి వెళ్ళాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ తప్పేం లేదు, కాంగ్రెస్ పార్టీ విభజనను అడ్డగోలుగా చేయలేదు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజించి మంచి పనే చేసింది, విభజన టైంలో ప్రత్యేక హోదా ఇద్దామని అనుకుంది కానీ బిల్లులో పెట్టలేదంతే, బిల్లులో పెట్టాలనుకునే టైంకి వాళ్ళ పదవీ కాలం ముగిసిపోయింది. ఇటువంటి మాటలు కనుక చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా అనేది ఒక్కసారి షర్మిల గారు కానీ లేదంటే ఆ పార్టీ నాయకులు కానీ ఆలోచించుకోవాలనేది. ఎందుకంటే వాళ్ళు వస్తే ఇచ్చేస్తాం, వాళ్ళు వస్తే ఇచ్చేస్తామంటే కనీసం 0.1% ఓటు బ్యాంక్ కూడా వస్తుందో లేదో నమ్మకం లేని కాంగ్రెస్ పార్టీ మాటలు నమ్మి కేవలం ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీనో షర్మిల గారి మాట నమ్మో ఆ పార్టీనో గెలిపిస్తారంటే ప్రజలైతే అంత అమాయకులేం కాదు. కాంగ్రెస్ పార్టీని ఎప్పుడో పక్కన పెట్టేశారు. విభజన హామీలని, ప్రత్యేక హోదా అంశాన్ని ఇప్పుడు ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు. అసలు జనాల్లో అసలు ప్రత్యేక హోదా గురించి ఎక్కడో మిడిల్ క్లాసు చదువుకున్న వాళ్ళు, మేధావులు, విద్యావంతులు వాళ్ళు అక్కడక్కడ మాట్లాడతారు తప్ప ఇప్పుడు మాకు ప్రత్యేక హోదా వచ్చేస్తుంది అంటే వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసేసే వాళ్ళు అయితే చాలా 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 తక్కువ శాతం ఉంటారు. కానీ అదే పట్టుకొని ఆ డ్రామానే పదే పదే ప్లే చేయాలనుకుంటున్నారు షర్మిల. అది ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు అనేది, ఎందుకంటే ఆమె అసలు విషయం వేరే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఓటు శాతం గతంతో పోలిస్తే ఎంతో కొంత పెంచితే తమకు ఏదో రాష్ట్రం నుంచి ఖచ్చితంగా రాజ్యసభ సీట్ వస్తుంది, వెళ్ళి రాజ్యసభలో కూర్చోవచ్చు అనే ఒకే ఒక్క ఆలోచన తప్ప అంతకు మించి రాష్ట్రం ఏదో నాశనం అయిపోయింది, ప్రత్యేక హోదా వచ్చేస్తే బాగుపడిపోద్ది, అది నేను తెచ్చేస్తాననే నమ్మకం ఆమెకే లేదు, రాదు అనేది కూడా ఒక బలమైన నమ్మకం ప్రజల్లో కూడా ఉంది. కాకపోతే ఈ విభజన డ్రామాలు ఆపితే బెటర్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.